అమ్మో ఒకటో తారీఖు మిడిల్ క్లాస్ కుటుంబాల నారాయణ మంత్రం ఇది. ఇప్పుడు ఏపీ ప్రభుత్వ పరిస్థితి కూడా ఇంచుమించుగా అదే. ఏపీ ప్రభుత్వం గుండెల్లో గుబులు మొదలైంది. ఒకటో తారీఖు వస్తుందంటే కంగారు పడుతున్నారు. మిడిల్ క్లాస్ కుటుంబాల పరిస్థితులు భలే విచిత్రంగా ఉంటాయి. నెల మొత్తం కష్టపడేది ఆ ఒక్కరోజు కోసమే. కానీ ఆ ఒక్కరోజు వస్తుందంటే గుండెల్లో గుబులు మొదలవుతూ ఉంటుంది. ఆ ఒక్కరోజు అయ్యిందంటే మళ్ళీ నెల రోజులు వెయిటింగ్. ఇప్పటికే అర్థమైంది కదా ఆ ఒక్కరోజు ఏంటి అనేది. ఎస్, ఒకటో తారీఖు. ఇప్పుడు ఏపీ ప్రభుత్వ పరిస్థితి కూడా కాస్త అటు ఇటుగా అలాగే ఉంది. అమ్మో ఒకటో తారీఖు అంటుంది. ఎల్బి శ్రీరామ్ నటించిన అమ్మో ఒకటో తారీఖు సినిమా గుర్తుందా? ఎందుకు గుర్తుండదు? మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి చాలా ఇష్టమైన సినిమా ఇది. మరి ఇప్పుడు ఏపీ ప్రభుత్వానికి ఈ సినిమాకి ఉన్న సంబంధం ఏంటి అంటే, ఎస్, ఖచ్చితంగా సంబంధం ఉంది. ఎలాగైతే ఆ సినిమాలో ఒకటో తారీఖు వస్తుందంటే ఎల్బి శ్రీరామ్ కంగారు పడతాడో, ఇప్పుడు ఏపీ ప్రభుత్వ పరిస్థితి కూడా ఇంచుమించుగా అలాగే ఉంది. మరో రెండు రోజుల్లో ఒకటో తారీఖు వచ్చేస్తుంది. ఒకటొచ్చిందంటే రెండు పనులు చేయాలి ఏపీ ప్రభుత్వం. మొదటిది సంక్షేమానికి నిధులు ఇవ్వాలి, రెండోది ఉద్యోగులకు జీతాలు ఇవ్వాలి. ఈ రెండూ చేయాలంటే డబ్బులు కావాలి. అవే లేవు ఏపీ ప్రభుత్వం వద్ద. డబ్బులు లేనప్పుడు ఏం చేస్తాం, ఇంకేం చేస్తాం, అప్పెవరిస్తారా అని పక్క చూపులు చూస్తాం. ఏపీ ప్రభుత్వం ఇప్పుడు అదే చేస్తుంది. ఒకటో తారీఖు రావటానికి ఇంకా గట్టిగా రెండు రోజులు కూడా లేదు. ఖజానాలో చిల్లి గవ్వలేదు. అందుకే ఒకటో తారీఖు వచ్చేలోగా అప్పు పుట్టించాలని ప్రయత్నాలను ముమ్మరం చేసింది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా పదివేల కోట్లు కావాలి. అసలు ఇవ్వాల్సిన పెన్షన్లు, పెంచిన పెన్షన్లు, మిగతా సంక్షేమ కార్యక్రమాలు, జీతాలు ఇవన్నీ కలిపి పదివేల కోట్లు కావాలి ఏపీ ప్రభుత్వానికి. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం మొదటి తొమ్మిది నెలలకు కలిపి నలభై ఏడు వేల కోట్ల రూపాయలు అప్పు కింద కేంద్రం వద్ద నుండి తీసుకునే వెసులుబాటు ఉంటుంది ఏపీ ప్రభుత్వానికి. అయితే ఇప్పటికే వైసీపీ ప్రభుత్వం ఈ రెండు మూడు నెలలకి కలిపి ఇరవై ఐదు వేల కోట్ల అప్పు తీసుకుని ఖర్చు పెట్టేసింది. ఇక మిగిలింది కేవలం ఇరవై రెండు వేల కోట్లు. ఇప్పుడు ఈ అప్పు ద్వారా గట్టెక్కాలని చూస్తుంది. ఇందుకోసం ఇప్పటికే పదివేల కోట్లు కావాలన్న ప్రతిపాదన పంపించింది. ఈ రోజో రేపో ఆ నిధులు వచ్చేస్తాయి కూడా. ఈ పదివేల కోట్లు ఈ ప్రభుత్వానికి పరువు నిలబడాలంటే అత్యవసరం కూడా. గత ప్రభుత్వం జీతాల విషయంలో బాగా ఆలస్యం చేసింది అన్న ఆరోపణలున్నాయి కాబట్టి ఈ కొత్త ప్రభుత్వం ఆ తప్పు చేయకూడదని బలంగా నమ్ముతోంది. అధికారంలోకి వచ్చాక మొదటి నెలలోనే ఆలస్యంగా జీతాలు, పింఛన్లు పడితే అవి తప్పుడు సంకేతాలు పంపే ఆస్కారం ఉన్న నేపథ్యంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఒకటో తారీఖే లెక్కలు సెటిల్ చేయాలని నిశ్చయించుకుంది ఏపీ ప్రభుత్వం. అందుకోసమే ఈ పది రోజుల అవసరాలకి అప్పు తీసుకుందామని అధికారులు చెప్పినా ప్రభుత్వం మాత్రం నెలాఖరు వరకు ఆగమని చెప్పినట్లుగా తెలుస్తోంది. తమ మొదటి ప్రాధాన్యత పింఛన్లు, జీతాలేనని స్పష్టం చేసింది. ఉన్న ఇరవై రెండు వేల కోట్లలో పదివేల కోట్లు తీసేస్తే ఇక మిగిలేది పన్నెండు వేల కోట్లే. అవి ఇంకో నెలకు సరిపోతాయి. మరి ఈలోగా ప్రభుత్వం నడపటానికి ఖర్చులకు డబ్బులు కావాలంటే ఎలా అన్న ప్రశ్న కూడా ఉత్పన్నమవుతుంది. అయితే కేంద్రం నుండి రావాల్సిన రాష్ట్ర పన్నుల వాటా త్వరగా పడితే ఈ నెల వచ్చే నెల వరకు డోకా ఉండదు. సో ఏదేమైనా ఇక్కడ ఒకటి మాత్రం క్లియర్, అధికారంలో ఉండేది వైసీపీ అయినా కూటమి అయినా అప్పు చేయడం మాత్రం తప్పట్లేదు. కాకపోతే ప్రియారిటీలు మారతాయంతే. వైసీపీ ఎంతసేపు నవరత్నాలను అమలు చేయడం మీదే దృష్టి పెట్టింది. ఉద్యోగుల జీతాలు, ఇతరాత్ర ఖర్చులను గాలికొదిలేసింది. ఇంకా తమకు కావలసిన వారి బిల్లులను క్లియర్ చేసుకునేది. అది వైసీపీకి నెగిటివ్ అవటానికి ప్రధానమైన కారణాల్లో మొదటిది అని చెప్పొచ్చు. ఇప్పుడు ఆ తప్పు చేయకూడదని కూటమి ప్రభుత్వం నిశ్చయించుకుంది. ఇక వైసీపీ చేసిన తప్పులని తాము చేయకూడదని జాగ్రత్త పడుతుంది కూటమి ప్రభుత్వం. అందుకే పింఛన్లకు, జీతాలకు మొదటి ప్రాధాన్యం ఇవ్వటానికి నిర్ణయించుకుంది. అందుకోసమే అప్పుగా తెచ్చే పది కోట్లను వాటి కోసమే ఖర్చు చేయాలని నిశ్చయించుకుంది. కూటమి ప్రభుత్వానికి ఉన్న మరో అడ్వాంటేజ్ ఏంటంటే ఇప్పుడు అర్జెంటుగా బిల్లులు చెల్లించాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే పెండింగ్ బిల్లులన్నీ కూడా వైసీపీ హయాంలోనే వారికి సంబంధించిన వాళ్ళవే. ఇక కూటమి బిల్లులు మొదలవ్వటానికి ఇంకా సమయం ఉంది. కాంట్రాక్టర్లు మారాలి, ప్రాజెక్టులు మొదలవ్వాలి, ఇలా కొంచెం సమయం పడుతుంది. అయితే అప్పటి వరకు బిల్లుల ఆందోళన లేనే లేదు. ఇక్కడ మ్యాటర్ బిల్లులైనా, జీతాలైనా, పెన్షన్లైనా, సంక్షేమమైనా ప్రస్తుతానికి అప్పు మీద ఆధారపడాలి. అప్పో రక్షతి రక్షిత, ఇదే ఏపీ తారక మంత్రమైపోయింది. వీలైనంత త్వరగా ఆదాయం మీద దృష్టి పెట్టకపోతే కూటమి హయాంలో కూడా గడ్డు పరిస్థితులు ఎదుర్కొనే ప్రమాదం ఎక్కువగానే ఉంది. మరి మీరేమంటారు? అమ్మో ఒకటో తారీఖు వచ్చేస్తుంది, మరి ఏపీ ప్రభుత్వం ఖచ్చితంగా పెన్షన్లను, సంక్షేమ పథకాలని, అలాగే ఉద్యోగస్తుల జీతాలని ఇస్తుంది అనుకుంటున్నారా? మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి. అండ్ ఇంకొంతమంది అంటారు ఇది కేవలం మూడునాళ్ళ ముచ్చట మాత్రమే, ఆ తర్వాత tdp కూటమి కూడా దీన్ని గాలి కొదిలేస్తుంది అని. మీరు కూడా అలాగే అనుకుంటున్నారా? మరి కూటమి ఖచ్చితంగా జీతాలని భర్తీ చేస్తుందా, ఇలాగే అప్పు తెస్తుందా, లేదా రెవెన్యూని జనరేట్ చేస్తుంది అని మీరు అనుకుంటున్నారా? మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి.